10 కేజీల కుంకుడుకాయలని నానబెట్టానండి. 2 కేజీ షీకాకాయి, 1 కేజీ డ్రై ఆమ్లా, ఒక పావు కిలో రోజ్మెరీని నానబెట్టానమాట. అందులోకి ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేస్తాను. స్మెల్ బాగుంది అని చూస్తూ ఉన్నాను. చాలా బాగుంటుంది ఈ స్మెల్. షాంపూ చేశాక ఆ స్మెల్ రాదు. ఉడికిస్తాను కదండి, ఆ ఉడికిచ్చేటప్పుడు స్మెల్ అంతా వెళ్ళిపోతుంది. ఇల్లంతా వాసన వస్తూనే ఉంటుంది, కుంకుడుకాయల వాసన. షాంపూ అద్భుతంగా ఉంటుంది. ఎక్కువ నురుగు రావడం కోసం నేను 80% కుంకుడుకాయల్ని తీసుకుంటున్నాను. ఇంతకుముందు డ్రై ఆమ్లాని, షీకాకాయని ఇలా ఎక్కువ తీసుకునేదాన్ని. నురుగు రావట్లేదు షాంపూలో అనే కంప్లైంట్ వచ్చినందుకు ఎక్కువగా నేను కుంకుడుకాయల్ని తీసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ ఒకసారి వాటర్ వేసి కడిగేసి ఆ నీళ్లను చల్లేస్తానండి. రెండోసారి వాటర్ వేసి అంతా కలుపుతున్నాను. కలిపేటప్పుడే నురుగు వచ్చేస్తూ ఉంది. కుంకుడుకాయలు మంచివి సెలెక్ట్ చేసుకున్నప్పుడే మనకిలా నురుగు ఎక్కువగా వస్తుంది. మంచి కుంకుడుకాయలు మనం సెలెక్ట్ చేసుకొని షాంపూ తయారు చేస్తే షాంపూ క్వాలిటీ బాగా ఉంటుంది. మనకు జుట్టు గ్రోత్ బాగుంటుందండి ఈ షాంపూ వాడడం వల్ల. అలాగే జుట్టు రాలడం 15 రోజుల్లోనే మీకు తగ్గిపోతుంది. ఫస్ట్ సారి నేను వాటర్ వేసి కడిగి చల్లినప్పుడు సింకులో చాలా నురుగైతే వచ్చింది, అది చూపిస్తూ ఉన్నాను అనమాట. షాంపూ కావాలనుకుంటే గనక ఆర్డర్ పెట్టుకోండి. వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి.